అట్లయితే ఈ రోజు నుంచే ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. దాంతోపాటు మరికొన్ని సరుకులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. దాంతోపాటు చింతపండు, కారం, ఉప్పు కూడా ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఆయిల్ ప్యాకెట్ కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ముఖ్యంగా సన్న బియ్యం పంపిణీ అయితే telangana వ్యాప్తంగా ప్రారంభమైందనమాట. telangana వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో అందరికీ కూడా ఈ రోజు నుంచి సన్న బియ్యం అయితే పంపిణీ అయితే జరుగుతూ ఉంది. రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున వారికైతే సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఈ సన్న బియ్యం బయట మార్కెట్ ధరలో చూసుకున్నట్లయితే కిలో అరవై రూపాయలు అయితే ఉంటుందని చెప్పేసి వారైతే తెలియజేస్తున్నారు. కిలో అరవై రూపాయలు ఉండే సన్న బియ్యాన్ని సో ఈ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున అయితే ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఈ సన్న బియ్యం కోసం ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు డబ్బులు అదనంగా ఇచ్చి మరీ సన్న బియ్యం అయితే పండిస్తుందని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇప్పుడైనా సరే ఈ సన్న బియ్యాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఎవరు బయట అయితే అమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సన్న బియ్యం రేట్ ఎక్కువ కదని చెప్పేసి ఐఎంఏసి మళ్ళీ దొడ్డు బియ్యం కొనుక్కుంటారేమో, అటువంటిది అయితే చేయొద్దని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి telanganaలోని సన్న బియ్యం పంపిణీకి సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.